కృపావార్త అనే కార్యక్రమం ద్వారా ఉన్నతమైన దేవుని సంగతులను మహాజ్ఞానముగా నేర్చుకుంటున్నటువంటి మీ అందరికీ మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట నా హృదయపూర్వకమైన వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు పరిశుద్ధ గ్రంథం నుండి ఒక ఆలోచనాత్మకమైన మన ఆత్మలకు అవసరమైన సంగతిని నేర్చుకుందాం. లోబడుటకు దేనికి మిమ్మును దాసులుగా అప్పగించుకుంటారో దానికి మీరు పూర్తిగా దాసులై ఆ తరువాత దాని కబంధ హస్తాలలో నుండి మీరు బయటకు రాలేరని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తోంది. ఈరోజు మన బ్రతుకు కాలంలో మనము వేటికైనా పూర్తిగా మనలను మనమే లోపరుచుకుంటున్నామా? దేవునికి మనలను మనమే లోపరుచుకుంటే దాని వలన అద్భుతమైనటువంటి ఫలితాన్ని మనం చవిచూస్తాం. లేదు, నాశనకరమైన వాటికి మనలను మనమే లోపరుచుకుంటే దాని వలన బహు భయంకరమైనటువంటి కీడును మనము తెచ్చుకుంటాం. పరిశుద్ధ గ్రంథంలో ఈ విషయమై వ్రాయబడినటువంటి సంగతులలోనికి మనం వెళదాం. ఈరోజు ప్రతి మనిషికి అవసరమైనటువంటి జ్ఞానముగా దేవుడు ఈ సంగతులను పరిశుద్ధ గ్రంథంలో పొందుపరిచాడు. అపొస్తలుడైన పౌలు గారు పరిశుద్ధాత్మ ప్రేరణతో ఈ సంగతులను రోమా ప్రాంతంలో ఉన్నటువంటి సంఘపు వారికి వ్రాస్తున్నారు. చూడండి, పౌలు గారు రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 16వ వాక్యం నుండి మీరు చూడండి. పౌలు గారు రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 16వ వాక్యం నుండి, లోబడుటకు దేనికి మిమ్మును మీరు దాసులుగా అప్పగించుకొందురో అది చావు నిమిత్తముగా పాపమునికే గాని నీతి నిమిత్తముగా విధేయతకే గాని దేనికి మీరు లోబడుదురో దానికే దాసులగుదరని మీరు ఎరుగరా. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి మనుషులందరినీ మనం పరిగణనలోనికి తీసుకోగలిగితే మనుషులందరూ కూడా ఏదో ఒక విషయానికి వారు దాసులుగానే ఉన్నట్టు మనకు కనిపిస్తుంది. ప్రధానంగా ఇక్కడ రెండు వర్గాలు మనకు కనిపిస్తున్నాయి. ఏమిటవి? ఒకటి పాపము, రెండవది నీతి. ఒకటి పాపము, రెండవది నీతి. మనుషులు పాపమునకు తమ్మును తాము లోపరుచుకుంటే వారు పాపమునకు దాసులైపోతారు. అలాగే నీతికి తమ్మును తాము లోపరుచుకుంటే, నీతికి విధేయులైపోతే వారు నీతి ఫలమును అనుభవిస్తారు, నీతికి దాసులవుతారు.
మనము దేనికి దాసులవ్వాలని దేవుడు కోరుకుంటున్నాడు? పాపమునకా నీతికా? నీతికి దాసులవ్వాలని దేవుడు కోరుకుంటున్నాడు. కానీ మనుషులు నీతికి దాసులు కాగలుగుతున్నారా? నీతి అనేసరికి పారిపోతున్నారు. నీతి అనేసరికి పారిపోతున్నారు. ఎందుకంటే దేవుని యొక్క ఆలోచనలలో మనిషి లేడు. devuni vakyamu మనిషి గ్రహించలేకున్నాడు. అసలు వింటే కదా గ్రహించడానికి. ఈరోజు వినే దశలోనే అనేక మంది దేవుని వాక్యమును దూరంగా నెట్టేస్తున్నారు. ఎవరి దగ్గరికైనా వెళ్ళి దేవుని మాటలు చెబుతాను కూర్చో అంటే వినేటువంటి ఆసక్తి వారిలో కనిపిస్తుందా? ఆ పరిస్థితి ఏమైనా ఉందా? అలా కాకుండా శరీర సంబంధమైనటువంటి విషయాలను ఏమైనా చెబుతాను కూర్చో అంటే చెవి కోసుకుని మరీ వింటారు, ఎదురు పైకి ఇచ్చి మరీ వింటారు. ఇది నేడు ప్రపంచపు పరిస్థితి. అయితే విషయాలను, యథార్థాలను దేవుడు స్పష్టముగా ఇక్కడ తెలియజేస్తున్నాడు. మీరు పాపమునకు దాసులైతే పాపమునకు లోబడిపోయినట్టే, పాపపు కబంధ హస్తాలలో మీరు చిక్కుకున్నట్టే. అలాగే నీతికి మీరు లోబడితే, నీతికి మీరు విధేయులైతే నీతికి మీరు దాసులే, నీతికి మీరు దాసులే. దేవుడు స్పష్టంగా తెలియజేస్తున్నాడు, నీతికి మీరు దాసులైతే మీరు నిత్యత్వాన్ని స్వతంత్రించుకుంటారు. మీరు పాపమునకు దాసులైతే మీరు మరణములోనికి వెళ్ళిపోతారు. రెండవ మరణము నిత్య శిక్ష. అందుచేతనే ఇక్కడ వ్రాయబడిన మాట ఏమిటంటే, చావు నిమిత్తముగా, చూడండి, చావు నిమిత్తముగా పాపమునకు మీరు లోబడిపోతే పాపమునకు మీరు దాసులైపోతారు. మీరు మనుషులను చూడండి, ఈరోజు దాసులుగానే బ్రతుకుతున్నారండి. స్వతంత్రులుగా మేము ఉన్నామని అనుకుంటున్నారు, కానీ పాపం అనేటువంటి కాడి క్రింద దాసులుగానే వారు బ్రతుకుతున్నారు. ఒక సెల్ ఫోన్ కొనుక్కున్నటువంటి క్రొత్తలో దానికి అంతగా వారు అలవాటు పడరు, అప్పుడప్పుడు దానిని చూస్తుంటారు. అయితే ఉండే కొద్దీ ఉండే కొద్దీ ఆ సోషల్ మీడియా ప్రభావం వీరి మీద పడి ఒక ఫేస్బుక్ అని, ఒక యూట్యూబ్ అని, ఒక ఇన్స్టాగ్రామ్ అని, ఒక ట్విట్టర్ అని, ఇంకా మిగిలినటువంటి ఇటువంటి సోషల్ మీడియా యాప్స్ ఏవైతే ఉన్నాయో వాటికి వీరు బానిసలైపోతున్నారు. అప్పుడప్పుడు న్యూస్ మీడియాలో చెబుతుంటారు చూడండి, సోషల్ మీడియాకు బానిసలై అని మాట్లాడుతూ ఉంటారు కొంతమంది వ్యక్తులను గురించి. అది విపరీతమైనటువంటి స్థాయికి వెళ్ళిపోయిందంటే ఇక వారు ఒక విధమైనటువంటి సైకోలుగా మారిపోతారు. అంటే ఆ యూట్యూబ్ను చూడకపోతే వీరు ఉండలేరనమాట, ఆ ఫేస్బుక్ను చూడకపోతే వీరు ఉండలేరనమాట, ఆ ట్విట్టర్లో మెసేజ్లు చేయకపోతే వీరు ఉండలేరనమాట, ఆ ఇన్స్టాగ్రామ్ రీల్స్ చూడకపోతే చేయకపోతే ఉండలేరనమాట. దాసులైపోయారు.
దాసులైపోయారు, బంధించేసింది. మొట్టమొదట ప్రారంభంలో ఏదో కాలక్షేపం కోసమని, ఏదో సరదా కోసమని, ఏదో పని ఒత్తిడిని తగ్గించుకోవడానికి కాసేపు చూస్తానులే అని చెప్పి అలవాటు చేసుకున్నటువంటి ఈ వ్యసనం ఎలా మారిపోయింది? ఒక బంధకంగా మారిపోయింది. ప్రారంభంలో కొద్దిపాటి చిన్నపాటి వ్యసనం ఉండే కొద్ది ఏమైపోయింది? బంధకం అయిపోయింది, గుదిబండగా మారిపోయింది, గుదిబండగా మారిపోయింది. అలాగే ఈరోజు ఎంతోమంది యువత డ్రగ్స్ బారిన పడిపోతున్నారు. ఎంతోమంది యువత తెలియకుండానే, వారికి తెలియకుండానే డ్రగ్స్ బారిన పడిపోతున్నారు. మొట్టమొదట చాలా సంతోషాన్ని ఇచ్చేది, ఆహ్లాదాన్ని ఇచ్చేది, ఉత్సాహాన్ని ఇచ్చేది, నేను ఉల్లాసపరిచేది అని చెప్పి ఆ డ్రగ్స్ పరిచయం చేస్తూ ఉంటారు. ఆ డ్రగ్స్ మాఫియా వారు, ఆ డ్రగ్స్ ముఠా వారు ప్రారంభంలో ఉచితంగా కూడా ఇస్తారు, ప్రారంభంలో చిన్న మోతాదులో ఇస్తారు. దానిలో ఉన్న ఆనందాన్ని ఇతడు ఒక వ్యసనముగా మార్చుకుంటాడు. ఈ డ్రగ్స్ తీసుకోగానే నా బాధలని మర్చిపోతున్నాను, నేను ఏదో గాలిలో తేలుతున్నట్టుగా ఉంది, ఇంకా కావాలి ఇంకా కావాలి అన్నట్టుగా దానికి పూర్తిగా బానిస అయిపోతున్నాడు, దాని బంధకాలలోనికి వెళ్ళిపోతున్నాడు. డ్రగ్స్కి బానిసలైనటువంటి వారు ఎలాంటి పరిస్థితుల్లో ఉంటారో మీకు వేరే చెప్పవలసిన అవసరం లేదు. వారికి ఇక లోకంతో సంబంధం లేదు, డ్రగ్స్ ఉంటే చాలు, డ్రగ్స్ కోసం ఏమైనా చేస్తారు, ఏమైనా చేస్తారు. అలాగే ఒక మద్యపానానికి బానిసైపోయినటువంటి వారు, అలాగే ధూమపానానికి బానిసైపోయినటువంటి వారు, అలాగే సినీ ప్రపంచానికి బానిసలైపోయినటువంటి వారు, ఆ సినిమాలు చూడటానికి బానిసలైపోయిన వారు ఉంటారు. సినిమాలలో నటించి పేరు తెచ్చుకోవాలనేటువంటి ఆ ఆకాంక్షతో బానిసలైపోయినటువంటి వారు ఉంటారు. తిండికి బానిసలైపోయిన వారు, ప్రయాణాలకు బానిసలైపోయినటువంటి వారు, ఈ అమ్మకాలు కొనుగోళ్ళు వీటికి బానిసలైపోయినటువంటి వారు, ఆస్తి సంపాదన దీనికి బానిసలైపోయినటువంటి వారు. ఈరోజు పలు విధాలుగా ఉన్నాయండి, పలు విధాలుగా ఉన్నాయండి. పాపమునకు దాసులైపోతున్నారు. మొట్టమొదట తమ్మును తాము లోపరుచుకుంటున్నారు. మొట్టమొదట ఏం చేస్తున్నారు? ఎవరికైనా దాసులు అవ్వాలంటే ఏం చేయాలి? లోపరుచుకోవాలి. వారిని వారు లోపరుచుకుంటున్నారు. అప్పుడు క్రమక్రమంగా క్రమక్రమంగా ఆ వ్యసనం లేకపోతే ఆ పాపపు క్రియ వీరిని ఆక్రమిస్తోంది, ఆక్రమిస్తోంది, వీరిని బంధించేస్తోంది. వీరు ఆ బంధకాలలో నుండి బయటకు రావడం కనాకష్టం అయిపోతుంది. ఎందుకంటే చావు నిమిత్తము వీరు తమ్మును తాము లోపరుచుకున్నారు, బానిసలైపోయారు, దాసులైపోయారు. ఈ విషయాన్ని దేవుడు చాలా స్పష్టముగా తెలియజేశాడు. మీరు నీతికి విధేయులవ్వవలసిన వారుగా ఉంటే అపవాది అయిన వాడు పలు విధములుగా మిమ్మను మోసగిస్తూ ఈ శరీరాన్ని ఆస్పదముగా చేసుకుని దీన్ని అడ్డుపెట్టుకుంటున్నాడు అపవాది అయిన వాడు.
దీని కోరికలనే చూపిస్తున్నాడు, దీని సుఖాలను చూపిస్తున్నాడు, దీనికి భోగాలను చూపిస్తున్నాడు. దేవుని వాక్యం నుండి మనుషులను దూరం చేస్తున్నాడు. నా ప్రియులైన సహోదరి సహోదరులారా, మీలో ఏ ఒక్కరూ కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ పాపమునకు దాసులుగా మారొద్దు. పాపమునకు దాసులుగా మారితే ప్రారంభంలో మీ శరీరానికి సంతోషాన్ని ఇచ్చినట్టుగా ఉన్నా కానీ ఆ తరువాత అది చావు దిశగా మిమ్మల్ని తీసుకుని వెళుతుంది. అందులో నుండి బయటకు రావటం కన్నా కష్టం. ఎందుకంటే మీరు బంధింపబడ్డారని మీరు గుర్తెరగాలి. మీరు బంధింపబడ్డారు. అయితే మీరు నీతికి మిమ్మల్ని మీరు లోపరుచుకున్నారనుకోండి, దేవునికి మీరు విధేయులైపోయారనుకోండి. ఈరోజు నేను దేవుని పనిలో ఉండటానికి నిరంతరం ఆలోచిస్తున్నాను. నన్ను నేను దేవునికి అప్పగించుకున్నాను. తండ్రి, ఏం చేయాలి, నీ పనిని ఎలా జరిగించాలి, అనేక మందికి వాక్యాన్ని ఎలా నేను ముందుకు తీసుకుని వెళ్ళాలి, వారికి ఎలా పరిచయం చేయాలి, వారి చెంతకు సత్యవాక్యాన్ని ఎలా నేను పంపిణీ చేయాలి అని నేను ఆలోచిస్తున్నాను. నన్ను నేను దేవునికి లోపరుచుకున్నాను. మీరు కూడా అలాగే ఉండాలి. మీరు కూడా అలాగే ఉండాలి. దేవునికి మనలను మనమే లోపరుచుకోవాలి, నీతికి విధేయులమైపోవాలి. అప్పుడు దేవుడు గొప్ప బహుమానాన్ని మనకు దయచేస్తాడు. అది చావు దిశగా మనలను తీసుకుని వెళ్ళదు, నిత్యత్వపు దిశగా మనలను తీసుకుని వెళుతుంది. దానికి వివరణని క్రింది మాటలలో పౌలు గారు పరిశుద్ధాత్మ ప్రేరణతో తెలియజేస్తున్నారు. చూడండి, ఆ మాటలను మీరు చూడండి. మీరు పాపమునకు దాసులై ఉంటిరి గాని ఏ ఉపదేశ క్రమమునకు మీరు అప్పగింపబడితరో దానికి హృదయపూర్వకముగా లోబడిన వారై పాపము నుండి విమోచింపబడి నీతికి దాసులైతిరి. ఇందుకు దేవునికి స్తోత్రము. ఒకప్పుడు అందరం కూడా పాపమునకు దాసులమైన వారమే. ఒకప్పుడు మనం అందరం కూడా, నేను, మీరు, మనం అందరం కూడా ఒకప్పుడు పూర్వపు కాలంలో పాపమునకు దాసులమైన వారమే. అంటే లోకాన్ని చూచి లోకాన్ని అనుభవించాలని, లోకంలో ఏదో విధంగా అందరితో పాటు అందరినీ పోలి బ్రతికేయాలని అనుకున్నాం. కానీ ఎప్పుడైతే devuni vakyamu మనకు ఒక మెరుపు వలె కనిపించిందో, దేవుని వాక్యపు ధ్వని మన చెవులను తాకిందో, మన హృదయాన్ని రేపిందో, వెంటనే మనం మారు మనసు నొందాం. చక్కగా దేవుని మార్గంలో నడుచుకోవటానికి దేవుడు కృప చూపించాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో బాప్తిస్మం తీసుకున్నాం, దేవుని రాజ్యంలో చేర్చబడ్డాం, దేవుని వాక్యాన్ని నేర్చుకుంటూ ఎదుగుతూ ఇదిగో దేవుని క్రమంలో ముందుకు కొనసాగుతున్నాం. ఇందుకు దేవునికి స్తోత్రం. మనం అందరం కూడా ఇందు నిమిత్తమై దేవునిని స్తుతించవలసిన వారంగా ఉన్నాం. పాపపు బంధకములలో నుండి దేవుడు మనలను విడిపించాడు. ఆ తర్వాత చూడండి, మీ శరీర బలహీనతను బట్టి మనుష్య రీతిగా మాట్లాడుచున్నాను, ఏమనగా అక్రమము చేయుటకై అపవిత్రతకును అక్రమమునకును మీ అవయవములను దాసులుగా ఎలాగూ అప్పగించితిరో అలాగే పరిశుద్ధత కలుగుటకై ఇప్పుడు మీ అవయవములను నీతికి దాసులుగా అప్పగించుడి.
ఒకప్పుడు మీ అవయవములను, మీ శరీరాన్ని, మీ కాలాన్ని మీరు పాపమునకు దాసులుగా ఉండు నిమిత్తము ఎలాగైతే అప్పగించేసుకున్నారో, ఇప్పుడు అదే మాదిరిగా మీ అవయవములను నీతికి దాసులుగా అప్పగించండి అని పౌలు గారు ఇక్కడ పరిశుద్ధాత్మ ప్రేరణతో మాట్లాడుతున్నారు. ఒకప్పటి కాలములో మనము పాపమునకు మనలను మనమే లోపరుచుకున్నామన్న సంగతి మనకు తెలుసు. అప్పటి కాలంలో మనం ఎలా ఆలోచించేవారం? మన దేహాన్ని సంపూర్ణముగా పాపమునకు అప్పగించుకున్నటువంటి పరిస్థితి అది. మన దేహములో ఉన్న ప్రతి అవయవమును కూడా దుర్నీతికి మనము దాసులుగా మార్చేసాం, మనలను మనమే లోపరుచుకున్నాం. అయితే ఇప్పుడు అట్టి మాదిరిగా ఆనాడైతే పాపమునకు మన అవయవములను అప్పగించుకున్నాం, ఈనాడైతే నీతికి మనము మన అవయవములను అప్పగించుకోవాలి. నీతికి మన అవయవములను అప్పగించుకోవాలి. మరి ఆ విధంగా మీ అవయవములను నీతి నిమిత్తమై అప్పగించుకుంటున్నారా? నాడైతే మీ కళ్ళు పాపమునకు, మీ చెవులు పాపమునకు, మీ నోరు పాపమునకు, మీ చేతులు పాపమునకు, మీ కాళ్ళు పాపమునకు. మరి నేడు మీ కళ్ళు దేవుని నిమిత్తము, మీ చెవులు అంటే మీ వినికిడి దేవుని నిమిత్తము, మీ మాటలు దేవుని నిమిత్తమై, మీ చేతలు దేవుని నిమిత్తమై, మీ నడతలు దేవుని నిమిత్తమై ఉంటున్నాయా లేదా? అప్పగించుకోవాలి. నీతికి దాసులుగా అప్పగించుకోండి. ఒకవేళ మీరు ఇప్పటికీ కూడా బాప్తిస్మం తీసుకున్నారు, దేవుని రాజ్యంలో చేర్చబడ్డారు, కానీ మీ అవయవములను నీతికి దాసులుగా అప్పగించనట్టయితే, ఇప్పటికీ మీరు మీ అవయవములను నీతికి దాసులుగా అప్పగించనట్టయితే మీరు ఇంకా పాపంలోనే ఉన్నారని చెప్పాలి. ఎందుకంటే మనము నీతికి మన అవయవములను అప్పగించుకున్న నాడు మనకు పరిశుద్ధత ఆపాదింపబడుతుంది. ఇక్కడ వ్రాయబడిన మాట చూడండి, మీకు పరిశుద్ధత కలుగుటకై అని వ్రాయబడింది. పరిశుద్ధత కలుగుటకై ఇప్పుడు మీ అవయవములను నీతికి దాసులుగా అప్పగించుడి. ఎందుకు అప్పగించాలి? ఇప్పుడు మనం నీతికి దాసులుగా మన అవయవాలను ఎందుకు అప్పగించాలి? పరిశుద్ధత కలుగుటకై. దేవుని వాక్యాన్ని చూడటానికి, దేవుని వాక్యాన్ని వినటానికి, దేవుని వాక్యాన్ని మాట్లాడటానికి, దేవుని క్రియలలో మనం ఉండటానికి, దేవుని కొరకై మన బ్రతుకును కొనసాగించుకోవటానికి మన అవయవములను నీతి నిమిత్తము మనము దాసులుగా అప్పగించుకోవాలి. ఎందుకు అనగానే పరిశుద్ధత కలుగుటకు. నాడు పాపమునకు మన అవయవములను లోపరుచుకున్న నాడు మనకు అపరిశుద్ధత కలిగింది. మనము మరణము దిశగా వెళ్ళిపోయాం, మనము పాపాత్ములం అయిపోయాం. కానీ నేడు మన అవయవములను క్రీస్తు ప్రేమను బట్టి, క్రీస్తు కృపను బట్టి, క్రీస్తు రక్షణను బట్టి దేవుని కొరకు మనం సమర్పించుకోగలిగితే, నీతి నిమిత్తము దాసులుగా మనము లోపరుచుకోగలిగితే పరిశుద్ధత కలుగుతుంది. దేవుని పనిలో ఉంటే పరిశుద్ధత, దేవుని వాక్యాన్ని వింటున్నప్పుడు పరిశుద్ధత, దేవుని వాక్యాన్ని మాట్లాడుతున్నప్పుడు పరిశుద్ధత. చూసారా? మరి ఈ పరిశుద్ధతను మీరు ప్రతిదినం మీరు కాపాడుకోవద్దా? దానిని సంపాదించుకోవద్దా? దానిని నిలబెట్టుకోవద్దా? ఆలోచన చేయండి. కనుక ఎల్లప్పుడూ కూడా మన అవయవములు నీతికి దాసులుగా ఉండాలి అనేటువంటి గొప్ప ఆలోచన మనలో ఉండాలి. ఎల్లప్పుడూ ఈ విషయాన్ని మనం పరీక్షించుకుంటూ ఉండాలి. నా అవయవములు నీతికి లోబడుతున్నాయా లేదా, నీతికి దాసులుగా ఉంటున్నాయా లేదా అనేటువంటి విషయాన్ని ఎప్పటికప్పుడు మనం పరీక్షించుకుంటూ ఉండాలి. ఎందుకు అనగానే పరిశుద్ధతను మనము సంపాదించుకోవటానికి, పరిశుద్ధత కలుగుటకై. ఇంకా క్రింది మాటలు కూడా చూడండి. ఇంకా క్రింది మాటలు, మీరు పాపమునకు దాసులై ఉన్నప్పుడు నీతి విషయమై నిర్బంధము లేనివారై ఉంటిరి. ఒకప్పుడు మీరు పాపమునకు దాసులు, నీతి విషయమై నిర్బంధము లేనివారు. అంటే నీతి కొరకు మీరు ఇదిగో మీ అవయవములను దాసులుగా అప్పగించండి అని మీకు చెప్పేవారు లేరు, మీరు అలా చేయలేదు కూడా. పాపమునకే మీ అవయవములను మీరు అప్పగించుకున్నారు. నీతి నిమిత్తము అప్పుడు మీకు నిర్బంధం లేదు. కానీ ఇప్పుడు మీరు రక్షణలో ప్రవేశించారు. ఇప్పుడు ఒక నిర్బంధం ఉంది. ఏమిటా నిర్బంధం? నీతి నిమిత్తము మీ అవయవములను మీరు దేవునికి లోపరుచుకోండి. అప్పుడైతే నిర్బంధం లేదు. అప్పటి క్రియల వలన మీకు ఏమి ఫలము కలిగెను? వాటిని గురించి మీరిప్పుడు సిగ్గుపడుచున్నారు కారా? వాటి అంతము మరణమే. గత జీవితాన్ని మనం తలుచుకుంటే చాలా భయంకరం. అటువంటి జీవితం అసలు నేను ఎలా జీవించాని నాకే ఆశ్చర్యం కలుగుతుంది. అటువంటి జీవితం అసలు ఏ క్షణం కూడా నేను ఇక మీదట జీవించకూడదు, అటువంటి బ్రతుకులో నేను ఉండకూడదని ఇప్పుడు మనం వాటిని గురించి సిగ్గుపడుతున్నాం కదా. ఏమంటే పాపపు జీవితమును మనం తలుచుకోవటానికి ఏమైనా ఆలోచిస్తామా? పాపపు జీవితం వెళ్ళిపోయింది, ఇక దానిని గురించి మనం మాట్లాడుకోవడానికి కూడా ఇష్టపడం, ఎందుకంటే సిగ్గు కలుగుతుంది. దేవుని తెలుసుకోకుండా, దేవుని కొరకు బ్రతకకుండా, దేవునికి అన్యాయముగా జీవిస్తూ, దేవునికి ఎదురు తిరుగుతూ జీవిస్తూ ఉన్నటువంటి గతకాలము, పూర్వపు కాలము, పాపము నిమిత్తము మన యొక్క అవయవములను అప్పగించినటువంటి కాలము, ఆ కాలమును గూర్చి మనం ఆలోచించుకుంటేనే మనకు సిగ్గు కలుగుతుంది. వాటి వలన మనకి ఏమి ఫలము కలిగాను? సమయం వృధా అయిపోయింది, శక్తి వృధా అయిపోయింది, మన బ్రతుకు ఆ కాలంలో వృధా అయిపోయింది. కానీ ఇప్పుడైతే దేవుని కొరకు మనం ఫలించగలుగుతున్నాం. అప్పుడున్నటువంటి జీవితము మరణమునకు నడిపించే జీవితం, కానీ ఇప్పుడున్న జీవితం నిత్య జీవానికి నడిపించే జీవితం. చూడండి, ఆ తర్వాత వ్రాయబడిన మాటలు చూడండి. అయినను ఇప్పుడు పాపము నుండి విమోచింపబడి దేవునికి దాసులైనందున పరిశుద్ధత కలుగుటయే మీకు ఫలము, దాని అంతము నిత్య జీవము.
ఆ పాపపు జీవితాన్ని, పాత జీవితాన్ని మీరు ఇక విడిచిపెట్టండి. దానిని జ్ఞాపకాలలోనికి కూడా తీసుకుని రాకండి. ఎందుకంటే దాని అంతము మరణము. అది మరణమునకు తీసుకుని వెళ్తుంది. దానికి ఫుల్ స్టాప్ ఎక్కడుందంటే మరణం దగ్గర ఉంది. మరి మనకు ఫుల్ స్టాప్ ఎక్కడుందంటే నిత్య జీవం దగ్గర ఉంది. మనము మన అవయవములను దేవునికి దాసులుగా అప్పగించుకున్నప్పుడు, నీతికి దాసులుగా మనము సమర్పించుకున్నప్పుడు మనకు కలిగే ఫలము నిత్య జీవము. నిత్య జీవము. ఆ మాటలే ఇక్కడ చాలా స్పష్టముగా వ్రాయబడ్డాయి. దాని అంతము నిత్య జీవము. ఇప్పుడున్నటువంటి మనము దేవుని కొరకు బ్రతుకుచున్నటువంటి ఈ బ్రతుకు యొక్క అంతము, దీని ముగింపు నిత్య జీవము. చూడండి, ఒక్క మాటలో చెప్పాలంటే, ఏలయనగా పాపము వలన వచ్చు జీతము మరణము, అయితే దేవుని కృపావరము మన ప్రభు అయిన క్రీస్తు యేసునందు నిత్య జీవము. గత కాలంలో పాపపు జీవితం, గత కాలంలో మన అవయవములను దుర్నీతికి మనం అప్పగించుకున్నాం, పాపమునకు మనం అప్పగించుకున్నాం, లోపరుచుకున్నాం, దాసులమైపోయాం. అయితే అట్టి మాదిరిగా ఇప్పుడు మనము నీతిలో ఉన్నాము కనుక నీతి నిమిత్తము మన అవయవములను దేవునికి లోపరుచుకోవాలి. ఇదంతా దేనికి? పరిశుద్ధత కలుగుటకు. పరిశుద్ధత కలుగుటకు మన అవయవములను నీతికి లోపరుచుకున్నప్పుడు, దేవునికి మనము దాసులమైనప్పుడు, దేవుని పనిలో మనం కొనసాగుతున్నప్పుడు దీని అంతము నిత్య జీవము, దీని ముగింపు నిత్య జీవము. ఆ ముగింపును మనం చూడాలి, మరణమును కాదు. రెండవ మరణంలోనికి మనం వెళ్ళటానికి ఈ భూమి మీద దేవుని కొరకు బ్రతకటం లేదు. మనం నిత్య జీవాన్ని పొందుటకు దేవుని కొరకు బ్రతుకుతున్నాం. ఒకవేళ దేవునిలో ఉన్న రెండో మరణంలోనికి వెళ్ళిపోయారంటే వారిలో పరిశుద్ధత లేదని, వారి అవయవములను దేవునికి లోపరుచుకోలేదని, వారు నామకార్థ భక్తిలో కొనసాగారని అర్థం చేసుకోవాలి. మనమైతే అట్టి పరిస్థితులలో ఏమాత్రం ఉండకూడదు. అట్టి పరిస్థితుల్లో ఏమాత్రం ఉండకూడదు. దేవుడు కోరుకున్నటువంటి అసలు సిసలైనటువంటి బ్రతుకును మనం కలిగి ఉండాలి. సంపూర్ణమైనటువంటి ఆలోచనతో మన అవయవములను దేవునికి లోపరుచుకోవాలి. ఇక ఏమాత్రం ఇందులో అరమరిక లేదు, ఏమాత్రం ఇందులో మరో మాట లేదు. దేవునికి మన అవయవములను అప్పగించుకోవాలి, లోపరుచుకోవాలి. ఈ అవయవములలో ఇక ఎటువంటి పాపపు నియమము కనిపించకూడదు. ఒక చూపులో కానీ, వినికిడిలో కానీ, మాటలో కానీ, చేతలలో కానీ, నడతలలో కానీ అసలు ఇక ఏమాత్రము పాపపు నియమము కనిపించకూడదు. పరిశుద్ధత కలుగుటకు నీతి నిమిత్తము మన అవయవములను మనము సంపూర్ణముగా లోపరుచుకోవాలి. దీని అంతము నిత్య జీవము. కనుక ప్రియులారా, మీరందరూ కూడా నాతో పాటు మీ అవయవములను నీతికి సంపూర్ణంగా లోపరుచుకుంటారని, పరిశుద్ధతను మీరు ఆపాదించుకుంటారని, ఆ పరిశుద్ధతను ప్రేమిస్తారని, నిత్య జీవము వరకు ఈ విషయంలో నిబద్ధతను కలిగి ఉంటారని హృదయపూర్వకంగా కోరుకుంటూ ఈ సందేశమును ఇంతటితో నేను ముగిస్తున్నాను. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలు ఏకీభవించండి. పరలోకమందున్న మా కన్న తండ్రి, ఉన్నతమైనటువంటి మీ మాటలను మా ఆత్మీయ అభివృద్ధి కొరకు మీరు అనుగ్రహించినందుకు మా హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులను మీకు తెలియజేస్తున్నాము. క్రీస్తు యేసు ప్రభువునందు మా బ్రతుకులను నూతనపరిచినందుకు మీకు కృతజ్ఞతలు తండ్రి. మా అవయవములను సంపూర్ణముగా నీతికి లోపరుచుకొనుటలో మాకు జ్ఞాన హృదయమును దయచేయండి. ఆయా పరిస్థితులలో, ఆయా సందర్భాలలో అపవాది అయినవాడు మా అవయవములను మరలా పాపమునకు లోపరుచు నిమిత్తము అనేక ఆశలను చూపించుచున్నప్పుడు మేము నిగ్రహము కలిగిన వారమై నిత్య జీవమును పొందు నిమిత్తము పరిశుద్ధతను ప్రతిక్షణము కాపాడుకొనుటలో మేము జాగరూకులమై నాయన మీ మార్గములో నడుచుకోవాలని, క్రీస్తును వెంబడించాలని తండ్రి మెలకువ కలిగినటువంటి జీవితముతో మేము ఉండగలుగుటకు మీ కృపను, మీ సహాయమును మాకు దయచేయండి. నాయన, ఈ మాటలన్నీ విన్న తర్వాత వారి యొక్క బ్రతుకులను మీకు సమర్పించుకుంటూ మీ సహాయము కొరకు మీ సన్నిధిలో ఎదురు చూస్తూ మీ నిమిత్తము తమను తాము లోపరుచుకుంటున్నటువంటి మీ బిడ్డలందరినీ దీవించమని మిమ్మల్ని వేడుకుంటాం. మా ప్రార్థన మనవులను మా ప్రభువును మా రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు, సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితంగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకొని ఆత్మీయ అభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్స్ బటన్ ప్రక్కన ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరాలకు మీరు సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్స్ 8978414178 మరియు 8333927666. ధన్యవాదములు.